ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 32 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 48 మిగులు హాస్యధ్యక్షుడు హాస్య ప్రచారము. అవి చేయు పనులు బట్టి ఏనుగులు దమ్యములు శిక్షణ పొందుచుండని సామ్యవ్యాయామములు యుద్ధమునందు ఉపయోగించబడినవి. ఔపహాయ్యములు స్వారీకి ఉపయోగించబడినవి. వ్యాలములు క్రూర స్వభావము గలవి అని 4 విధములు. వీటిలో దమ్యములు 5 విధములు. స్కందగతములు మనుషుని ఎక్కించుకొని స్వారీ చేయుటకు అలవాటు పడినవి. స్తంభగతములు స్తంభమునకు కట్టునకు అలవాటు పడినవి. వారిగతములు ఏనుగులకు పట్టుకొను ప్రదేశములు అలవాటు పడినవి. అపవాతగతములు గోతులలో నిలబడుటకు అలవాటు పడినవి. యూధఘాతములు గుంపులలో కలిసి ఉండుటకు అలవాటు పడినవి అని దీనికి ఉపవిచారముగా పిల్ల ఏనుగును సంరక్షించినట్లు సంరక్షించవలెను. సామ్నవ్యాములు 7 విధములుగా పనులు చేయవలెను. ఉపస్థానము దగ్గర నిలబడి ఉండుట, సంపర్తనము చుట్టూ తిరుగుట, సంయానము కలిసి ప్రయాణం చేయుట, వదానవదము చంపుట తొక్కుట, హస్తియుద్ధము ఏనుగులతో యుద్ధము చేయుట, నాగరావణము నగరములపై పడి పట్టుకొనుట, సాంగ్రామికము యుద్ధము చేయుట. దీనికి ఉపవిచారములు కక్ష కర్మ చుట్టూ గొలుసులు వేయుట, గ్రైవేయ కర్మ మెడ చుట్టూ గొలుసులు వేయుట, యూధకర్మ గుంపుల్లో కలిసి నడుచుట. అపవ్యాయామములు 8 విధములు. ఆచరణములు మరి యొక్క ఏనుగు వెనుక వెళ్ళినవి. భుజోపవాహ్యములు ఇంకొక దానిని సహాయమున స్వారీ చేయబడినట్టు. ఘోరణములు కదము తొక్కినవి. అదాన గతినములు రకరకములుగా గతులు గలవి. యష్టివ్యత్రోవ్యములు కర్రల సంజ్ఞల బట్టి నడుచున్నవి. త్రోత్రోప్యవాహములు బరిగోల సహాయమున నడుచున్నట్టు. శుద్ధోపవాహ్యములు దేని సహాయము లేక నడుచున్నవి. మార్గయుక్తములు వేటిలో ఉపయోగించినవి. వీటికి ఉపవిచారములు శారధర్మ దర్కమ మంచి స్థితిలో ఉంచుట, హీనకర్మ లోపములను సంస్కరించుట, నారోష్ట్రకములు సంజ్ఞలు అలవాటు పడుట. వ్యాలము మొండి పట్టుపట్టి ఒకే మార్గమున వెళ్ళునట్టిది. అది శంకితము భయమునకు గురి అయినది. అవరుద్ధము కట్టబడినది.
విషమము అసాధారణ ప్రకృతి కలది. ప్రభిన్నము మదించినది. ప్రభిన్న విచ్ఛిన్నము విచ్ఛిన్న నిశ్చయము స్థితిమితము లేనిది. మదహేత విచ్ఛిన్నము మదించిన కారణమున స్థితము లేనిది. దీనికి ఉపవిచారము ఒంటరిగా సంబంధించి రక్షించుట. క్రియాశూన్యముకు వ్యాలము శుద్ధము శుద్ధమగు మొండిది. సువ్రతము తెలివితో కూడిన మొండిది. విషయము అసాధారణ ప్రకృతి కలది. సర్వదోషము ప్రదృష్టము అన్ని దోషము కలది కావచ్చు. వాటిని బంధించుటకు కావలసిన ఉపకరణములు ఇతరములగు ఉపకరణములు శిక్షణ ఇచ్చువారు నిర్ణయించుకున్నాను. కట్టివేయుటకు స్తంభము, మెడగొలుసులు, చుట్టుగొలుసు, ఇర్కాబు గొలుసులు, పాదముల గొలుసు, పైభాగముల గొలుసు మొదలైనవి బంధోపకరణములు. అంకుశము, వేణుపు యంత్రము మొదలైనవి ఉపకరణములు. వైజయంతి మాల, క్షూరప్రమాలు, అస్తరణము, తివాసి మొదలైనవి ఆభరణములు. కవచము, తోమరము, శరవాము, యంత్రము మొదలైనవి యుద్ధాలంకారములు. చికిత్సకుడు, శిక్షకుడు, స్వారీ చేయువాడు, నడిపించువాడు, రక్షకుడు, అలంకారికుడు, వంటవాడు, జీని పెట్టువాడు, పాదములకు గొలుసు పెట్టువాడు, శాల కాపరి, రాత్రిపూట కాపలా పరచువాడు మొదలైన వారు ఉపచారవర్గములు. చికిత్సకుడు, శాల కాపరి వంటి వాడు ఒక ప్రస్థానము అన్నము, ఒక ప్రస్థానము కొవ్వు పదార్థము, 2 పలకముల చక్కెర, ఉప్పు తినవలెను. చికిత్సకుడు తప్ప తక్కిన ఇద్దరు 10 పలకములు మాంసము తీసుకొనవలెను. దూర ప్రయాణము చేసిన ఏనుగులకు, వ్యాధి తములకు, పనుల మూలమున అలసి వాటికి, మదించిన వాటికి, ముసలి వాటికి చికిత్స చేయవలెను. శాలను శుభ్రపరచుకుపోవుట, ఆహార పదార్థం తీసుకుని ఉండుట.